పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మత్తయి శుభవార్త తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వాక్యములు. యోహాను శిష్యులు యేసును సమీపించి, మేము పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసముండుతూ ఉందుము, కానీ మీ శిష్యులు ఎప్పుడునూ ఉపవాసము ఉండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంత కాలము పెండ్లికి వచ్చిన వారు ఎలా శోకింతురు? పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడి దినమువచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరము కూడా తపస్సు కాలములో ముందుకు సాగుతూ వస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకముగా శుక్రవారం సెలవు మార్గాన్ని జపించేటువంటి గొప్ప దినం. అయితే ఈ శుక్రవారం మనకి క్రీస్తు ప్రభువు చెప్పేటువంటి ధ్యానాంశం ఏమిటి అని మనం వాక్యంలో చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయం పద్నాలుగవ వాక్యం చదివితే ఈ విధంగా సెలవిస్తుంది. చెడును చేయుట కాదు, మంచిని చేయుటయే మీ పనిగా పెట్టుకొనుడు, అప్పుడు మీరు జీవమును పొందుదురు. సర్వశక్తిమంతుడైన ప్రభువైన దేవుణ్ణి మీరు కోరుకున్నట్లుగా మీకు తోడుగా ఉండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరమానందం దేవుని వరం. దీన్ని మనం నమ్మితేనే ఆనందపరుడు అవుతాం. పరమానందం అంటే అవసర పీడితులను ప్రేమించటం, సేవ చేయటం, ఆదరించటం అని ప్రముఖ తత్వవేత్త అయినటువంటి అరిస్టాటిల్ అంటారు. ఆదర్శవంతుడెప్పుడు ఇతరులకు మేలు చేయటంలోనే ఆనందం అనుభవిస్తాడు. ఇతరుల నుండి మేలు పొందటం అవమానకరంగా భావిస్తాడు. ఎందుకంటే ఇతరుల పట్ల దయచూపటం ఆధిక్యానికి సంకేతం, దాన్ని స్వీకరించటం దిగుబాటుతనానికి సూచిక అని పునీత అగస్టిన్ గారు అంటారు. ప్రియ సహోదరులారా, ఈరోజు నీ ఉపవాసం ఎప్పుడు ఫలవంతమవుతుందంటే ఇతరుల అవసరాలను తీర్చినప్పుడే. నేటి మొదటి పఠనములో యెషయా ప్రవక్త అంటున్నారు, ఇదిగో నేను ఇష్టపడు ఉపవాసము ఇది. ఏంటంట? అన్యాయపు బంధాలను విప్పుడు, ఇతరుల మెడ మీదకి ఎత్తిన కాడిని తొలగింపుడు, పీడితులను విడిపింపుడు, వారిని ఎట్టి బాధలకు గురి చేయకుడు, మీ భోజనము ఆకలిగొన్న వారికి వడ్డింపుడు, ఇల్లు వాకలి లేని వారికి ఆశ్రయమిండు, బట్టలు లేని వారికి దుస్తులుండు, మీ బంధువులకు సహాయము నిరాకరింపకూడని యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఆరు ఏడు వాక్యాల్లో వింటున్నా.
ప్రియమైన విశ్వాసులారా, తపస్సు కాలములో మనం చేసే ఉపవాసాలు వట్టి సాంగ్యాలుగానే మిగిలిపోకూడదు. ఇతరులకు సహాయంతో పాటు మన ఆధ్యాత్మిక జీవితం అభివృద్ధి కూడా జరగాలి. గాంధీజీ ఈ విధంగా అంటారు, నిజాయితీతో కూడిన ఉపవాసం మన దేహాన్ని, మనసును, ఆత్మను శుద్ధి చేస్తుంది. దేహాన్ని శుష్కింపజేసే ప్రాపంచిక బంధాల నుండి ఆత్మకు స్వేచ్ఛను కలగజేస్తుంది. ఉపవాసం, ప్రార్థన కొన్నిసార్లు ఆత్మ అభివృద్ధికి దోహదం చేయనట్టే అనిపిస్తుంది. ఎందుకంటే వాటిలో నిజాయితీ లోపించడం వల్లనే. తన శిష్యులు ఉపవాసం చేయవలసిన అవసరం లేదని యేసు నేడు సువార్త పట్టణంలో ఎందుకన్నారు? ఎందుకంటే దేవుని కుమారుడైన యేసు ఉన్న చోట ఆధ్యాత్మిక ఆనందం తప్పనిసరిగా ఉంటుంది కనుక. అంతేకాని ఉపవాసం యొక్క విలువను ఆయన తక్కువ చేయడానికి కాదు. అందుకే యేసు ఏమన్నారు? పెళ్లి కుమారుడు వారి నుండి తీసుకోబడిన తరువాత నుండి వారు ఉపవాసము చేస్తారని మత్తయి శుభవార్త తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వాక్యములో విన్నాం. ఆ మాటకొస్తే తన శిష్యులు తమను తాము పూర్తిగా త్యజించుకోవాలని యేసు గట్టిగా కోరుతూ ఉన్నారు. ఉపవాసం ఆత్మ పరిత్యాగానికి, దేవుని చిత్తానికి లోబడటములో ఒక భాగం. అందుకని క్రీస్తునందు ప్రేమైన విశ్వాసులారా, ఆత్మశుద్ధి లేని ఆడంబరమేలా, చిత్తశుద్ధి లేని ప్రభు పూజలు ఎలా అనే మాట వలె హృదయ పరివర్తనము లేకుండా దైవవాక్కును, దేవుని ఆజ్ఞలని జీవిత ఆచరణలో పెట్టకుండా ఎన్ని ఉపవాసాలు చేసినా, ప్రార్థనలు చేసినా అంతా వ్యర్థ ప్రయాసమవుతుందని గ్రహించాలి. చాలా మందికి తపస్సు కాలం వచ్చిందంటే వారెక్కడ లేని నీరసం వస్తుంది. ఎందుకంటే ఎన్నో నియమాలు పాటించాలి, ఆడంబరాలు, విందు వినోదాలు దూరం అవ్వాలి. కాబట్టి ఉపవాసం అంటే కేవలం అన్నం తినకుండా ఉండటమేనా? కానే కాదు. మన ముఖ్యమైన ఉపవాసాలను ప్రక్కన పెట్టి భోజనం గురించి మాత్రమే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. కంటిని, నాలుకను అదుపులో పెట్టుకొనుట, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం, ఇవన్నీ కూడా ఉపవాసాలే. నేటి మొదటి పట్టణములో దేవుడు దీని గురించే మనకైన చెప్తూ ఉన్నాడు. ఇక సువార్త పట్టణంలో మనం వింటున్నాము, యేసు ప్రభు ఉపవాసాన్ని బాహాటంగా ప్రకటిస్తూ పరిసయ్యులకు, యోహాను శిష్యులకు ఉపవాసము గురించి, ఉపవాసం తన శిష్యులు ఎందుకు ఉండటం లేదో ఆయన చెప్తూ ఉన్నాడు. ఇదిగో భౌతిక క్రియ కాదు, అది ఒక అంతరంగ ఆరాధన, ఆధ్యాత్మిక అనుబంధం, దేవునితో సమాగమం. తన శిష్యులతో ఉపవాసం వద్దనలేదు, తాను ఉన్నంత కాలం అది అవసరము లేదన్నాడు.
ఆయన కొనిపబడే కాలం వస్తుంది, అది తన మరణం కాలం. ఆ కాలం దుఃఖపూరితమైనది. ఆ టైములో శిష్యులు ఉపవాసిస్తారని, ఉపవాసం ఉంటారని ఆయన వారికి చెప్తూ ఉన్నాడు. కనుక మనం చేసే బాహ్య ఉపవాసాలు బట్టి మనం గర్వించక, మనోపరివర్తన లేని పరిసయ్యుల వలె పనికిరాని ప్రశ్నలతో కాలయాపన చేయకుండా నిజమైన ఉపవాసాలు చేసి పరిశుద్ధ తపస్సు కాల దినాన్ని వరాలు పొందుకునే కాలంగా మార్చుకుందాం. మన పాపాలను ప్రక్షాళన చేసుకుందాం. ఈ తపస్సు కాలంలో మన నోటి మాటకు, మన చెవులకు, మన నాలుకకు మన ఉపవాసం పెట్టుకుని దేవుని యొక్క పాప క్షమాపణ పొందుకుని దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకుందాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా ప్రభువ, కృపగల మా జేసువ, మీకే స్తోత్రాలు, వందనాలు. మేమందరము నాయన నాడు ఎంతో విలువైనటువంటి నీ యొక్క వాక్యాన్ని ఆలకించాం. ప్రభువా, నీవు ఇష్టపడే ఉపవాసం ఏంటో నాయన మాకు చెప్పావు నాయన. ఇతరులను ఆదుకోవటం, తోటి వారికి సహాయం చేయటం, ఎవరైనా కష్టంలో ఉంటే వారిని ఓదార్చటం, అటువంటి క్రియలు ప్రభు నీకెంతో ఇష్టమని మీరు చెప్పారు నాయన. మేమందరము కూడా విన్నటువంటి వాక్యాన్ని మా జీవితంలో అనుసరిస్తూ ఈ రోజు నుండి అయినా సరే నిజమైనటువంటి ఉపవాసం చేస్తూ మా శరీర అవయవాలకి ఉపవాసం పెట్టి మా అవయవాలను కాపాడుకుంటూ ఆ అవయవాల ద్వారా మా ఆత్మలని సంరక్షించుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. వినేటువంటి వాక్కుతో మా ఆత్మలని సరిచేయమని ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారందరినీ కూడా ప్రత్యేకముగా దీవించి వారు పెట్టే ప్రార్థనలన్నీ కూడా ఆలకించి సహాయము దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసునా పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్. God bless you all.